Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు సిటీ మార్కెట్లోని శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్స్ నుంచి. అండ్ వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ వీటి దగ్గర వచ్చరికి మనకి కంప్లీట్గా హోల్సేల్ బేస్ ఉంటుంది, మీకు రిటైల్ బేస్ ఉంటుందండి. మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలి అంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. రిటైల్గా కావాలి అన్నా కూడా మీకు సింగిల్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 219. ఇక్కడ మనకి అన్ని రకాల టాప్స్, లెగ్గిన్లు, ప్లాజో ప్యాంట్స్ అండ్ మనకి పటియాలా ధోతీస్, అలానే మనకి western bottoms, western T shirts with మనకి వచ్చరికి వెస్ట్రన్ టాప్స్ అండ్ మనకి నైటీస్, అలానే మనకి సారీస్ కలెక్షను, మ్యాచింగ్ సెంటర్ని కూడా చెప్పాం కాబట్టి మనకి night dresses, nighties collection, jacket ముక్కలు, అలానే మనకి లోపల లంగాలు, ఫాల్స్, లైనింగ్ అండ్ మనకి పట్టు లైనింగ్స్, పట్టు తాన్లు ఇవన్నీ అవైలబిలిటీలో ఉంటాయండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఈ రోజు వీడియోలో మాత్రం ఆఫర్ టాప్స్, అలానే మనకి వచ్చరికి దసరా సేలు, అలానే మనకి వచ్చరికి double XL specials, exclusive Alias, umbrellas అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. ఏమైనా కూడా వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు ఆఫర్స్ అయితే పెట్టేసాము. అండ్ ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలానే పార్టీ వేర్ దసరా కలెక్షన్ కూడా మీకు హెవీ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కాంటాక్ట్ అయితే అయిపోండి. అండ్ డిజైన్స్ మాత్రం చాలా చాలా బాగుంది.
హాయ్ అండి, మన షాప్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 219, వాసవి కాంప్లెక్స్ పక్కన ఉంటుందండి. మీకు అందరికి ఐడియా ఉండే ఉంటుంది, కానీ మళ్ళీ ఇంకోసారి అయితే చెప్తున్నాను. ఈ రోజు వచ్చేసి టాప్స్ కలెక్షన్ చూపిస్తున్నాను మేడం. టాప్స్ వచ్చేసి XL, XXL చూపిస్తున్నాము. XL లో అంబ్రిల్లా ప్యాటర్న్ చూపిస్తున్నాం, 199 రూపీస్ నుంచి ఉంటాయి.
okay.
XXL లో సైడ్ కట్స్, అంబ్రిల్లా రెండు చూపిస్తున్నాం అనమాట.
సో 199 నుంచి ఈరోజు కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది.
కలెక్షన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో మంచి white baby pink colour combination, semi collar neck వస్తుంది.
హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మేడం. హ్యాండ్స్ ఎడ్జ్ లో ఇట్లా ఎలాస్టిక్ అయితే వస్తుంది అనమాట. ఈ సింగిల్ కలర్ అయితే ఉంది, సింగిల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను వన్ బై one.
ఓకే. ఇది XL Size.
XL size ఉంది.
ఓకే. ఇది వచ్చేసి ఆలియా.
ఇది కూడా ఎక్సెల్ లోనే ఆలియా కట్ అనమాట. ఓన్లీ 199 పడుతుంది. సింగిల్ టాప్ 199 అంబ్రిల్లా పడుతుంది. ఎక్సెల్
ఇవన్నీ కూడా సింగిల్ కలర్స్ ఉన్నాయి. ఓకే.
సింగిల్ కలర్స్ ఉన్నాయి.
సో ఓన్లీ 199 అండి. XL size వాళ్ళకి యూజ్ అవుతుంది.
ఇది కూడా ఇంకో ప్యాటర్న్ మేడం, మెరూన్ కలర్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అలాగే సెట్ వైజ్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఎల్ వాళ్ళు కూడా తీసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవచ్చు అనమాట.
ఎల్ వాళ్ళకి కూడా వచ్చేస్తాయి, ఎల్ XL ఇద్దరు వాడవచ్చు.
ఎల్ XL వాళ్ళకైతే వస్తుంది. ఓన్లీ 199 అండి. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కానీ ఏమైనా కానీ మీకు ఏది కావాలన్నా
199 రూపీస్. మెరూన్ కలర్ ఉంది, బ్లూ ఉంది, బ్లాక్ ఉందండి.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఓన్లీ 199 ఎల్ XL వాళ్ళకైతే యూజ్ అవుతుంది. సో 199లోనే ఇంకొక డిజైన్.
వైట్ లో కాంబినేషన్ వచ్చిందండి. ఈ వైట్ లోనే ఈ ఫ్లవర్ డిజైన్స్ చేంజ్ అవుతాయి అన్నమాట. దీనిలోనే ఇంకా సేమ్ ఉన్నాయి, సెట్ వైజ్ గా ఉన్నాయి మేడం.
ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది.
ఇవైతే ఇట్లా ఉన్నాయి సెట్ వైజ్ గా.
అసలు చాలా మంచి కలెక్షన్ అన్నమాట.
మీకు ఆ ఫ్లవర్ ప్రింట్స్ అయితే మారుతుంది.
క్లాత్ అయితే చాలా బాగుంటది, సాఫ్ట్ గా ఉంటది.
ఓకే
ఇలా ఉంది. ఇదంతా కూడా ఒక సెట్ అన్నమాట.
ఓకే, మీకు ఇలా సెట్ వైజ్ కావాలన్నా కూడా హోల్సేల్ అయితే ఇస్తారండి. హోల్సేల్గా కావాలన్నా కూడా ఒకసారి అయితే షాప్ విజిట్ అవ్వండి.
హోల్సేల్ వాళ్ళు కూడా చాలా మంది తీసుకున్నారు మేడం లాస్ట్ టైం, మళ్ళీ ఇది రీస్టాక్ అయింది, అందుకోసం చూపిస్తున్నాను అనమాట.
ఓకే, ఇదైతే మంచి
ఇదైతే మంచి బ్లాక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. బ్లాక్ మీద మనకి యాష్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుందండి.
పైన వచ్చేటప్పటికి 3 షో ఆఫ్ బటన్స్ వస్తున్నాయి.
లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
బ్లాక్ అనేది కామన్, పైన ఫ్లోరల్ ప్రింట్ కలర్ అయితే మారుతుంది. So only at 199, L XL వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి maroon colour.
Maroon colour madam, Alia కట్లు అయితే వస్తుంది అనమాట. ఇది చూడండి అసలు చాలా బాగుంది. ఇదైతే మంచి మంచి ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ తో వచ్చిన ప్యాటర్న్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఓకే,
ఇలా బాటిల్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది ఆలియా కట్ లోనే. ఇందులోనే బ్లూ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉందండి.
ఇవన్నీ కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది.
అంబ్రిల్లా ప్యాటర్న్స్ వస్తాయండి. ఇదైతే collar neck అయితే వస్తుంది.
L XL semi collar neck with umbrella అయితే వస్తుంది. మీకు హిప్ దగ్గర నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేపాటికి
ఇది బాడీ వరకు లైనింగ్ కూడా వస్తుంది మేడం. లైనింగ్ కూడా లోపల ప్రొవైడ్ చేస్తారు.
ఓకే
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. సేమ్ కలరే 2 అయితే ఉన్నాయి. ఇది ఒకటి ఇట్లా ఉన్నాయి అన్నమాట.
ఓకే, సో ఇవన్నీ కూడా 199 రూపీస్, L XL వాళ్ళు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా మీకు అదే ప్రైస్లో
అదే ప్రైస్ లో చూపిస్తున్నాం మేడం. ఇది కాలర్ నెక్ అయితే వస్తుంది ఇలాగా, సెమీ కాలర్ వస్తుంది.
సెమీ కాలర్ నెక్ వస్తుంది,
హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఇట్లా లైనింగ్ అయితే వస్తుంది అనమాట.
ఎలాస్టిక్ వస్తుంది.
ఇందులో కూడా 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఇవన్నీ కూడా మీకు అంబ్రెల్లా ప్యాటర్న్, మీకు ఫ్లోరల్ అనేది మారుతుంది. So only at 199.
అలాగే రౌండ్ నెక్ లోనే ఉన్నాయి మేడం. ఇది కిల్లర్ ఫ్యాబ్రిక్ లో చూపిస్తాను ఇప్పటి నుండి. ఇట్లా రౌండ్ నెక్ లో ఇలా వస్తుంది అనమాట.
ఓకే,
ఈ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఈ ఫ్యాబ్రిక్ అయితే పాప్కార్న్ క్లాత్ అయితే వస్తుందండి ఇక్కడ నుంచి అయితే. ఇదైతే చాలా బాగుంటది, మా మంచి ట్రెండింగ్ లో అయితే ఉందన్నమాట.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి షర్ట్స్ కానీ.
ఓన్లీ 199 రూపీస్కే వస్తుంది అనమాట.
ఓకే,
అలాగే 1 by 1 మొత్తం చూపించేద్దామండి. ఇవన్నీ కూడా 199 రూపీసే పడతాయి అన్నమాట. ఇలా వైట్ మీద పిస్తా గ్రీన్ అయితే వచ్చింది.
సో ఇది వచ్చేసి పిస్తా గ్రీన్.
ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే, మనకి పింక్ ఒకటి, మస్టర్డ్ ఎల్లో ఇంకొకటి, ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పిస్తా గ్రీన్ కలర్ ఒకటి ఓపెన్ చేసి చూపించాం కదా, సో ఇందులోనే ఇంకొకటి ప్యాటర్న్ అనమాట.
ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయి మేడం. క్లాత్ అయితే పాప్కార్న్ క్లాతే వస్తుంది అనమాట. అన్ని కూడా పాప్కార్న్ క్లాత్ లోనే చూపిస్తున్నాము. ఇట్లా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ ఒకటే రేట్ అనమాట, 199.
ఒకటే rate, only 199 rupees అండి.
మీకు semi collar neck అయినా కూడా, మామూలు అంబ్రెల్లా ప్యాటర్న్ అయినా కూడా ఓన్లీ 199. L XL వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి XXL లో చూపిస్తున్నాం మేడం. XXL లో అంబ్రిల్లా ప్యాటర్న్ చూపిస్తున్నాము. ఇది కూడా పాప్కార్న్ క్లాతే వస్తుంది.
ఓకే.
నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
సో మనకి డార్క్ వైన్ కలర్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ వస్తుంది. 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటే, ప్రైస్ కూడా XXL అయినా కూడా ఏం చేంజ్ అవ్వట్లేదు. ఓన్లీ 199 అండి.
199 పడుతుంది మేడం. ఇది కూడా చూడండి, క్లాత్ అయితే అసలు ఈ డిజైన్ అయితే చాలా బాగుంది అనమాట.
ఓకే.
ఇట్లా ఒకదానికొకటి పొంతన లేకుండా అయితే డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఫ్యాబ్రిక్ అయితే ఒకటే, ఓన్లీ 199 XXL.
ఫ్యాబ్రిక్ అయితే ఒకటే వస్తుంది madam, 199 only.
So XXL వాళ్ళు వెయిట్ చేస్తున్నట్టయితే డైలీ వేర్ పర్పస్ మీకు పిల్లల్ని నింపడానికి కానీ డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ట్రావెలింగ్స్ అప్పుడు కాలేజ్ వేర్
ఇది ఫుల్ వాషింగ్ మిషన్ అయినా యూజ్ చేయొచ్చు మేడం.
full washable.
Washing machine లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది క్లాత్ అయితే ఏం పాడవదు.
So మీకు ఏది నచ్చినా కూడా
ఇలా అన్ని కలర్స్ కూడా ఉన్నాయి మేడం. ఇట్లా అన్ని 1 by 1 అయితే వేసేస్తున్నాను. టిక్ మార్క్ చేసుకొని మీరు ఈజీగా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
పైన స్క్రోల్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో XXLలో కూడా మీకు ఓన్లీ 199 రూపీస్ ఓన్లీ.
ఇలా ఉన్నాయి.
సో మీకు ఇలా లైన్గా పెడుతున్నాము, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి. Srilakshmi fashions and matching centre, shop number 219 అండి. మీకు అడ్రస్ అన్న క్లారిటీ లేకపోతే కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేది చెప్తారు.
XXL లోనే ఇంకా సైడ్ కట్ టాప్స్ అయితే చూపిద్దాం మేడం. XXL లో సైడ్ కట్ టాప్ అయితే ఈరోజు చాలా ఆఫర్లో ఇస్తున్నాం అనమాట. అది ఎనీ 4 టాప్స్ 1000 రూపీస్కి ఇస్తున్నాము.
Any 4 tops.
1000.
Okay. So next one కూడా XXL combo offer.
XXL లోనే side cut madam, combo ఆఫరే చూపిస్తున్నాము. ఇది కూడా మనకి చూడండి అసలు చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. మనకి పేస్టల్ గ్రీన్ అయితే ఓపెన్ చేసి చూపించాము. నెక్ వచ్చేసి రౌండ్ వస్తుంది. ఇక్కడ షో కోసం వైట్ టైప్ లో అయితే లేస్ ఇస్తాడు అనమాట.
Just patch work type మీకు లేస్ వర్క్ అయితే వస్తుంది.
patch work వస్తుంది.
దీనిలోనే మీకు పింక్ కలర్ ఒకటి, గులాబీ కలర్ లాగా ఉంటుంది. సో దీనిలోనే మస్టర్డ్ కలర్. సో ఏవైనా మీరు టాప్స్ 5-4 డిజైన్స్ తీసుకుంటే ఓన్లీ 1000 రూపీస్ అయితే పడుతుందండి. 2 టాప్స్ అయినా కూడా తీసుకునే ఆఫర్ అయితే ఇచ్చారు. 2 తీసుకున్నా కూడా మీకు ఓన్లీ 500 రూపీస్ పడుతుంది. సో XXLలోనే ఇది ఇంకా ఫ్రీ సైజ్ వచ్చింది.
ఇది నావీ బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఈ నావీ బ్లూ కలర్ అయితే అసలు చూడండి అసలు చాలా బాగుంది. చిన్న సింపుల్ డిజైన్ అయితే వచ్చింది కాబట్టి చాలా బాగుంది.
ఓకే.
ఇలా హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్, ఇదంతా కూడా సైడ్ పాకెట్ సిస్టమ్ అయితే వస్తుంది.
పాకెట్ టాప్స్ మనకి ఎంత వెతికినా దొరకవు కూడా, అలాంటిది ఆఫర్ ప్రైస్లో మీకు 1000కి 4 టాప్స్ అండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో త్వరగా వీడియో చూడంగానే అయితే బుక్ చేసుకోండి.
ఇందులో కూడా 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
దీనిలో మనకి బ్రౌన్ కలర్ ఒకటి, నెక్స్ట్ వన్ వచ్చేసి black and blue colour. Blue అయితే ఓపెన్ చేసి చూపించారు.
3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది మంచి పింక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓకే.
ఇది పింక్ వస్తుంది అనమాట, బేబీ పింక్ అయితే వస్తుంది. ఇది కూడా సైడ్ పాకెట్ అయితే ఉంటది, సైడ్ కట్ టాప్. ఇందులో కలర్స్ కూడా 3 కలర్స్ అవైలబుల్ గా, 4 కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే, ఇవన్నీ కూడా మీకు పేస్టల్ కలర్ అయితే వస్తుంది.
ఇలా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి pista green, sky blue colour, light మనకి పీచ్ కలర్ అయితే వస్తుంది.
ఇది సింగిల్ ఉంది మేడం, సింగిల్ కలరే ఉంది.
Okay, double XL.
ఇది కూడా చాలా బాగుంది అనమాట. సేమ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు.
Next double XL collection.
XXL లో సైడ్ కట్స్ మేడం. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది అనమాట, చాలా గుడ్ గా ఉంటది. ఇవి వచ్చేసి మనం 1000కి 4 అయితే ఇస్తున్నాం మేడం. సింగిల్ అయితే లేదనమాట. సింగిల్ తీసుకుంటే 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, 4 కంపల్సరీ తీసుకుంటే
4 కంపల్సరీ తీసుకోవాలి. సింగిల్ అయితే మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. అలాగే 2 తీసుకుంటే మాత్రం 500కి ఇచ్చేస్తాము.
ఇప్పుడు రెండు తీసుకుంటే 500 పడుతుంది.
2 తీసుకుంటే 500కి ఇస్తాను. సింగిల్ అయితే మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ అయితేనే అంటే 300 రూపీస్ పడుతుంది. ఇలా కాంబో ఆఫర్లో తీసుకుంటే మీకు ఓన్లీ 250 రూపీస్ పడుతుంది టాప్ అయితే.
300 రూపీస్ పడుతుంది. ఆఫర్ పెడదామని చెప్పేసి మనం ఇలా కాంబోలో పెట్టాం మేడం. ఇవి చూపించాను కదా, లెమన్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
ఓకే.
అది సైజు కూడా చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం. XXL అంటే మంచి కాటన్ అనమాట. ఇది రేయాన్ కూడా కాదు, కాటన్ లో అయితే చూపిస్తున్నాము.
ఓకే,
ఇదంతా కూడా మనకి హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చూడండి చాలా లెంత్ అయితే వచ్చింది అనమాట.
పైన ఇలా మీకు సిల్వర్ గ్లిటరింగ్ అయితే వచ్చింది. ఇదైనా ఫుల్ వాషబుల్ అండి, మీకు పోయేదైతే ఏం కాదు. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్. మీకు ఎంఆర్పీస్ అయితే 499 అలా ఉన్నాయి. అలాంటిది మీకు దసరా ఆఫర్ సందర్భంగా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. 1000కి 4.
నెక్స్ట్ ఈ బ్లూ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేడం. ఇదంతా లహరియా ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది కూడా హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట.
3/4 హ్యాండ్స్ వస్తాయి, కట్ ప్యాటర్న్ వస్తుంది.
సింగిల్స్ కూడా చూపిస్తున్నాము, అలాగే సెట్ వైజ్ గా కూడా చూపిస్తున్నాము. ఇది మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసామండి.
ఓకే,
చూడండి అసలు చాలా బాగుంది. పార్టీ వేర్ గా కూడా యూజ్ అయ్యే టాప్స్ అన్నమాట.
డిఫరెంట్గా ఉంది. వై షేప్ నెక్ వస్తుంది.
ఆఫర్ పెట్టాలన్న ఉద్దేశంతో పెట్టామన్నమాట. కాకపోతే ఇందులో మనకి ప్రాఫిట్ అనేది ఏముండదు. దసరా ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నాము. ఇట్లా హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అయితే వస్తుందండి. నెక్ అంతా చూడండి ఇలా వర్క్ అయితే వచ్చింది అనమాట.
వై షేప్ లో నెక్.
నెక్ వచ్చింది.
సో మీకు కట్స్ దగ్గర మొత్తం కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. సో మీకు ఏ టాప్ అయినా ఇందులో 1000కి 4 టాప్స్, 2 అయినా తీసుకోవచ్చు. మీకు 500కి అయితే ఇస్తారు. సింగిల్ అయితేనే 300 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి green colour,
Green colour madam. ఇదంతా కూడా మనకి ఫ్రంట్ ఇట్లా బటన్ సిస్టమ్ అయితే వచ్చింది అనమాట. సైడ్ కట్టే వస్తుంది, మిడిల్ కట్ వస్తుంది.
కానీ ఓపెన్ కాదు, ఇలా మిడిల్ కట్ కూడా వస్తుంది మీకు.
ఇట్లా హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది అనమాట. ఇదైతే సింగిల్ పీసే ఉంది. సేమ్ మోడల్లోనే ఇంకోటి అయితే చూపిస్తున్నాము.
ఓకే,
ఇది కూడా ఇట్లానే మిడిల్ లో చిన్న కట్ అయితే వస్తుంది అనమాట. సెంటర్ లో బటన్స్ అయితే వస్తాయి.
ఇదైతే రేయాన్ క్లాత్ అయితే వస్తుంది మేడం. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి.
సో మీకు ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది.
ఇవి మంచిగా సెట్స్ ఉన్నాయి కూడా చూపిస్తున్నాం మేడం. 4-4 సెట్ గా కూడా చూపిస్తాము. రీసెల్లర్స్ ఎవరైనా కానీ బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మంచి బాటిల్ గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది కూడా మనకి ఇలా బటన్ అయితే షో కోసం అయితే ఇచ్చారనమాట. సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది.
ఓపెన్ అయితే ఏం కాదు.
ఇలా హ్యాండ్స్ కూడా 3/4 వస్తాయండి.
3/4 హ్యాండ్స్.
ఇందులో కలర్స్ కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
సో దీనిలోనే మనకి డార్క్ పింక్ కలర్ అయితే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్.
3 కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే, ప్రైస్ వచ్చేసి మీకు కాంబో ఆఫర్ అండి. 1000కి 4 టాప్స్.
1000కి 4 టాప్స్ అండి.
2 తీసుకున్నా కూడా మీకు అదే ప్రైస్లో అయితే ఇస్తారు 500కి. సో సింగిల్ అయితేనే మీకు 300 రూపీస్ అయితే పడుతుంది.
ఇదైతే చూడండి అసలు చాలా బాగుంది.
XXL pink colour చాలా బాగుంది. ఇదంతా కూడా వీవింగ్ లోనే, ప్రింట్ అయితే ఏం కాదు. 3/4 హ్యాండ్స్ వస్తాయి.
ఇట్లా హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 3 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఈ 3 కలర్స్ కూడా చూసేద్దాము.
బాటిల్ గ్రీన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. చాలా క్లాసీ లుక్, ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. మీకు ఓన్లీ 1000కి 4 టాప్స్ అండి. కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నారు దసరా సందర్భంగా. సో వీడియో చూడగానే త్వరగా బుక్ చేసుకోండి. హోల్సేల్గా కావాలన్నా కూడా సరుకు అయితే ఇస్తారు మీకు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా XXLలోనే మంచి peacock blue colour.
Peacock blue colour చూపిస్తున్నాము. అలాగే ఇది ఇక్కత్ ప్యాటర్న్ అయితే వస్తుంది మేడం ప్రింట్. అలాగే హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి అనమాట. ఇవన్నీ బ్రాండెడ్ టాప్స్ మేడం. ఇలా బటన్ అయితే ఇస్తాడు అనమాట. హ్యాండ్ ఇట్లా వస్తాయి. ఇందులో కలర్స్ కూడా 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. అన్ని కూడా XXL size. ఇలా 3 కలర్స్ Available గా ఉన్నాయి.
Bottle green colour. నెక్స్ట్ వన్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సో ఈ వీటిలో ఏదైనా ఒక్కొక్క డిజైన్ ఈజీగా 4 అయితే తీసుకోవచ్చండి హ్యాపీగా. ఓన్లీ 1000 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ఆరెంజ్, లైట్ ఆరెంజ్ కలర్ అనమాట. మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ బేస్.
డార్క్ పీచ్ కలర్ లో వస్తుంది మేడం ఇది. మనకి హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి అనమాట. 3/4 హ్యాండ్స్ వస్తాయి. అలాగే మధ్యలో సెంటర్ లో అయితే ఒక బటన్ సిస్టమ్ అయితే ఇస్తారు. ఇందులో కూడా కలర్స్ వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే,
మంచి కలర్స్ అన్నమాట. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని కూడా ఉన్నాయి ఈ రోజు వీడియోలో.
సో ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో చూడగానే బుక్ చేయండి. నెక్స్ట్ ఎటువంటి కలెక్షన్ కావాలో కామెంట్ చేయండి. సో ఇలా మీకు 5 కలర్స్ అయితే ఉన్నాయి. 2 కలర్స్, 4 కలర్స్.
2 కలర్స్ ఒకే ప్యాటర్న్ అయితే వచ్చింది. 4 అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం ఈ కలెక్షన్ లో వచ్చేసి. ఇంకో ప్యాటర్న్ కూడా చూపిద్దాము. ఇవన్నీ కూడా సైడ్ కట్ టాప్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. మనకి XXL చేయమని చెప్పి మనకి చాలా మంది అడుగున్నారు అనమాట, ఈ షాప్ నుండి XXL video కూడా చేయండి అని చెప్పి. అందుకోసం వాళ్ళందరి కోసం అయితే ఆఫర్లు అయితే తీసాం అనమాట.
ఇవన్నీ ఇది కూడా XXL size.
మనం XL వాళ్ళకి ఇచ్చున్నాము ఆఫర్, ఇప్పుడు XXL వాళ్ళకైతే ఇస్తున్నాము. ఇదంతా కూడా ఆఫర్ ప్రైజే నడుస్తూ ఉందన్నమాట. ఈ కట్స్ అన్ని కూడా బ్రాండెడ్ మేడం, చాలా బాగుంటది క్లాత్ కూడా.
ఓకే, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
అసలు 250 రూపీస్ అంటే అసలు చాలా తక్కువ అన్నమాట.
మీకు ఈ టాప్కి అయితే విత్ పాకెట్ అయితే వస్తుంది.
అన్నిటికీ పాకెట్ ఉంది మేడం, సైడ్ కట్ అన్నిటికీ కూడా పాకెట్ ఉంది, అన్నిటికీ ఉంది.
ఓకే, అన్నిటికీ కూడా మీకు పాకెట్స్.
మనం మెన్షన్ చేయలేదు అంతే. ఇదిగోండి అన్నిటికీ పాకెట్ ఉంది.
ఓకే,
ఈ సెట్స్ వైజ్ గా చూపించిన అన్నిటికీ పాకెట్ ఉంది మేడం. సింగిల్ గా చూపించిన వాటికైతే పాకెట్ లేదు.
విత్ పాకెట్ అనమాట. మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది.
విత్ పాకెట్. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
యాష్ కలర్ అండి. సో మీకు దీనిలో అయితే ఈ 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
2 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
3 కలర్స్ మనం ఇందాక చూపించిన కలర్ లాంటిది ఆరెంజ్ డార్క్ పీచ్ కలర్ అయితే వస్తుంది.
3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట.
సో ఇది XXL 1000కి 4 టాప్స్. సో ఇంకా కలెక్షన్ ఉంది చూద్దాం. నెక్స్ట్ XXLలోని ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇది కూడా కట్ ప్యాటర్న్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర అంతా వచ్చేవాటికి మీకు ఇలా వర్క్ వస్తుంది, గోటాపతి లేస్ వస్తుంది, థ్రెడ్ వర్క్, 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. XXL size, ఇది కూడా కాంబో ఆఫర్ అండి, 1000కి 4.
ఇది సేమ్ XXL లోనే పీసెస్ వస్తాయి మేడం. దీనిలో సైజెస్ కానీ కలర్స్ కానీ ఏం వేరియేషన్ ఉండదు, అన్ని కూడా XXL లోనే సేమ్ వస్తాయి అన్నమాట.
ఓకే, సో సిస్టర్స్ ఉన్నా ఎవరన్నా ఫ్రెండ్స్ అయినా కూడా కలిసి వేసుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
ఇలా 3 పీసెస్ ఉంటాయి. అలాగే ఇవి అయితే చాలా మంచి ఆఫర్లు ఇస్తున్నాం మేడం. 1000కి 5 4 తీసుకుంటేనే మీకు వస్తాయి అన్నమాట 250కి. సింగిల్ అయితే మాత్రం 50 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
సో ఇంత హెవీ వర్క్ కూడా ఆ ప్రైస్కే ఇస్తున్నారు, కాంబో ఆఫర్లో కలిపేశారు అనమాట.
ఆ ప్రైస్కే ఇస్తున్నాము.
ఇవి దసరా కాంబో ఆఫర్, సో ఎవరు మిస్ అవ్వద్దు. XXL size మొత్తం కూడా మీకు గోల్డ్ జరీ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు జరీ, మీకు వెనకాల చూసినట్టయితే జరీ వర్క్ అయితే వస్తుంది. సో దీనిలోనే వైన్ కలర్ ఉంది,
ఇందులో కలర్స్ అయితే 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇట్లా 3 కలర్స్ ఉన్నాయి అన్నమాట.
ఆనియన్ కలర్ షేడ్ ఒకటి ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా XXL అనమాట.
XXL వస్తుంది మేడం. ఇది కూడా
సో ఇది వచ్చేసి కట్ ప్యాటర్న్ వస్తుంది. సో ఇది నెక్ దగ్గర చూడండి, చాలా డిఫరెంట్ గా అయితే వర్క్ ఇచ్చేసారు, చాలా బాగుంది వర్క్ అయితే. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, మొత్తం కూడా thread work.
Thread వర్కే వచ్చింది మేడం, పాట్ నెక్ లాగా వచ్చింది అనమాట మోడల్.
3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి ప్లెయిన్. కింద మీకు బార్డర్ వచ్చేపటికి ఇలా ఫ్లవర్ బుటీస్ కూడా వచ్చాయి, మొత్తం కూడా జరీ. దీనిలోనే కలర్స్. సో వీడియో చూసిన వాళ్ళైతే త్వరగా బుక్ చేసుకోండి. ఈ టాప్స్ అయితే మీకు 250 ప్రైస్లో అయితే రావడం కష్టం. సింగిల్ అయితే కనుక మీకు 50 రూపీస్ ఎక్స్ట్రా అయితే పడుతుంది. సో ఇదైతే గమనించండి. మీకు కాంబో ఆఫర్ 2 తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ పడుతుంది 500. 4 తీసుకుంటే 1000 రూపీస్ అయితే పడుతుంది. So XXL size.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ కూడా ఉన్నాయి ఇందులోనే. మీకు కాంబో ఆఫర్లోనే ఇలా కట్ అయితే వస్తుంది. మొత్తం కూడా జరీ అండి. ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ ఇలా లేయర్స్ టైప్లో వచ్చేసింది. చాలా బాగుందండి టాప్ అయితే. మంచి పేస్టల్ కలర్స్ దీనిలో అయితే మీకు స్కై బ్లూ కలర్ అయితే షేడ్ ఓపెన్ చేసి చూపించాము. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా green, next onion colour shade అండి. ఇది ఇంకొంచెం లైట్ కలర్ షేడ్ వస్తుంది పింక్లోనే. సో ఇది కూడా మీకు ఆ కాంబో ఆఫర్ ప్రైస్లోనే వస్తుంది. సో
మనకి సైడ్ కట్ లోనే చూపిస్తున్నాం మేడం ఇవన్నీ కూడా XXL size లో.
double XL size,
ఇదైతే సీక్వెన్స్ వస్తుంది మేడం, ఇట్లా సిల్వర్ జెర్రీ కూడా వస్తుంది అనమాట.
సిల్వర్ జరీ మీకు వీవింగ్ లోనే వచ్చేస్తుంది.
సిల్వర్ జెర్రీ వస్తుంది. ఇక్కడ అంతా కూడా మనకి ఒక పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఇందులో 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఈ 4 కలర్స్ కూడా అసలు చాలా బాగుంటాయి అనమాట.
ఓకే,
డార్క్ కలర్స్ అయితే చూపిస్తున్నాము.
ash colour.
ఇలా ఆనియన్ Colour వస్తుంది.
నెక్స్ట్ వన్ వచ్చేసి నిండు కనకాంబరం కలర్ అనమాట. 4 కలర్ చార్ట్ అయితే ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి ఆఫర్ అయితే రన్ అవుతుంది. షాప్కి అయితే విజిట్ అయ్యే వాళ్ళు విజిట్ అవ్వచ్చు, లేదు ఇంటి దగ్గరే ఉండి హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు అండి. సింగిల్ కూడా కొరియర్ ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మంచి ఫ్లోరల్ అనమాట. మీకు యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ అనమాట. మీకు కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. XXL సైజ్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. కలర్స్ అయితే చూపిద్దాము. ఇందులో కూడా 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
సో దీనిలోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీకు ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. XXL మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. వీడియోని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, స్కిప్ చేయొద్దు.
లోనే చూపిస్తున్నాం మేడం. అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది, వెస్ట్రన్ టైప్ వస్తుంది అనమాట.
ఓకే,
హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయి, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. హాఫ్ ఇది హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఎలాస్టిక్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఎలాస్టిక్ అయితే
నెక్ దగ్గర కూడా ఇలా టాజిల్స్ అయితే వస్తాయి అనమాట.
ఓకే,
ఇందులో కలర్స్ అయితే 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
మీకు హిప్ బెల్ట్ లాగా అయితే మొత్తం స్టిచ్డ్ అయితే వచ్చేసింది.
ఇలా 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎనీ వన్ 350 రూపీస్ మేడం. ఇది కూడా
ఒక్క టాప్ వచ్చి మీ సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ 350 రూపీసే పడుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్
ఇదైతే కాటన్ లో చూపిస్తున్నాం మేడం. XXL లో కాటన్ ప్యాటర్న్ లో చూపిస్తున్నాం అనమాట.
కింద గేరా అయితే ఫుల్ గా వచ్చేసిందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ కాటన్ అయితే వస్తుంది. నాకు తెలిసి మలై కాటన్ ఏదో అంటారు కదా, అలా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుందండి. దీనిలోనే పింక్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. మంచి మంచి ఆఫర్స్ అయితే వీడియో ఉంటే మొత్తం ఉంది, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. మంచి మంచి డిజైన్లు, మంచి మంచి మోడల్ ఉన్నాయి. సో దీనిలోనే
దీనిలో XXL madam. ఇది కూడా ఆలియా కట్ లో నైరా కట్ వస్తుంది అనమాట.
ఆలియా విత్ నైరా వస్తుంది.
నైరా వస్తుంది. ఇందులో కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఇట్లా 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అసలు చాలా తక్కువ ప్రైస్ లో ఆఫర్స్ అయితే ఇస్తున్నాం అనమాట.
ఓకే,
మన కస్టమర్స్ హ్యాపీగా పర్చేస్ చేసుకోవాలి దసరా టైంలో అని చెప్పేసి దసరా ఆఫర్స్ అయితే రన్ అవుతా ఉన్నాయి అనమాట. మనం ఒక 10 డేస్ నుంచి కంప్లీట్ గా ఆఫర్సే ఇస్తున్నాము.
అవును. సో నెక్స్ట్ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో షేడ్ అనమాట, XXL size.
ఈ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా స్టోన్స్, షుగర్ స్టోన్స్ అయితే వచ్చినాయి మేడం. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, అంబ్రిల్లా వస్తుంది.
మీకు బార్డర్ కూడా ఇలా లేస్ వస్తుంది.
ఇట్లా హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఇట్లా లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇందులో కూడా 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇలా 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
ఓకే,
అలాగే 1 by 1 మొత్తం చూపించేద్దాం మేడం. అసలు చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నాం అనమాట.
సో నెక్స్ట్ ఇది
మనకి ఇది కూడా XXL size అయితే వస్తుంది అండి. XL size madam ఇది, సారీ XL size అయితే వస్తుంది. ఇది కూడా మంచి ఆఫర్ కిందే నడుస్తుంది అనమాట.
కింద వచ్చేసి మీకు ఇలా లేస్ కట్లో అయితే వస్తుంది.
దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
బ్లాక్ ఉంది, మీకు పికాక్ బ్లూ కలర్ అయితే ఉందండి. సో ఇది XL size అయినా కూడా మీకు అదే ప్రైస్ లో అయితే వచ్చేస్తుంది. మంచి వర్క్ అయితే ఉంది టాప్ అయితే. సో నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇంకో అంబ్రిల్లా ప్యాటర్న్ లో అయితే చూపిస్తున్నాం మేడం. ఇక్కడ నుండి అసలు చూడండి, ఇక్కత ప్యాటర్న్ లో అయితే వచ్చింది. మనకి పెద్ద బిగ్ సైజ్ వచ్చింది అనమాట. XXL perfect గా వస్తుంది. చాలా పెద్ద సైజ్ అయితే వచ్చింది. బ్రాండెడ్ టాప్స్.
okay,
ఇదైతే 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి మేడం. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. XXL అంబ్రిల్లాలు మొత్తం కూడా any one 350 rupees madam.
any one 350.
Any one 350 rupees.
ఇందాక కాంబో ఆఫర్స్ అయిపోయినాయి.
ఇందులో 400 పెట్టి నా కొనుగోలు పెట్టి కొన్నవి కూడా ఉన్నాయి. అవి కూడా 350కే ఇస్తున్నాను అనమాట దసరా ఆఫర్స్ కోసం. ఎనీ వన్ 350 రూపీస్ అనమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
ఓకే,
కలర్స్ కూడా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
మీకు నావీ బ్లూ కలర్ ఒకటి, లక్స్ గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపించారు. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ కనకాంబరం కలర్.
ఇట్లా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. ఎనీ వన్ 350 రూపీస్ పడుతుంది XXL umbrella tops.
Okay, so ఇవన్నీ కూడా మీరు సింగిల్ అనేది తీసుకోవచ్చు. ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయండి.
సెట్ వైజ్ గా కావాలన్నా తీసుకోవచ్చు రీసెల్లర్స్.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి సిల్వర్.
నెక్స్ట్ కూడా మనం కాటన్ లో అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. బేబీ పింక్ కలర్ అయితే ఓపెన్ చేసాము. ఈ కలెక్షన్ అయితే ఇంత ముందు తెచ్చాము, చాలా పాపులర్ అయిపోయింది. సెట్ వైజ్ గా కావాలని అమ్ముకునే వాళ్ళు కూడా అడిగారు, మళ్ళీ రాలేదు. ఇప్పుడైతే రీస్టాక్ అయింది ఇది. ఇట్లా రౌండ్ నెక్ అయితే వస్తుంది. నెక్ దగ్గర ఇలా టాజిల్స్ అయితే వస్తాయి అనమాట. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, కాటన్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా మనకి హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్స్ వస్తాయి. హాఫ్ హ్యాండ్స్ లో కూడా ఇలా బబుల్స్ అయితే వస్తాయి అనమాట.
ఓకే,
అలాగే కింద కూడా అట్లా బబుల్స్ అయితే వస్తాయి మేడం.
పాంపామ్ బాల్స్ లాగా మీకు వస్తాయి అన్నమాట. సో డిజైన్ అయితే చాలా బాగుంది. కాటన్ లోనే మీకు సిల్వర్ జరీ అయితే వస్తుంది. దీనిలోనే కలర్ కాంబినేషన్స్ అయితే మీకు pista green colour combination, నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ టైప్ లో వస్తుంది.
4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి madam. set wise గా కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్ అండి. 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. XXL size మీ సింగిల్ అయినా తీసుకోవచ్చు. ఓన్లీ 350 రూపీస్ అనమాట.
ఫోటో తీసుకో గమ్య.
సో నెక్స్ట్ అయితే మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్, ఇలా గోటాపతి లేస్ అయితే వస్తుంది సిల్వర్ కలర్ లో. మంచి వేవ్స్ డిజైన్ టైప్ లో అయితే వచ్చేస్తుంది.
XXL size madam ఇది.
మీకు ఫుల్ గ్యారా అయితే వస్తుంది. మీకు బార్డర్ దగ్గర కూడా ఇలా సిల్వర్ గోటాపతి లేస్ అయితే వచ్చేస్తుంది. దీనిలోనే మీకు హాఫ్ వైట్ అనేది కామన్, పైన అయితే గ్రీన్ కలర్ వస్తుంది, పిస్తా గ్రీన్ కలర్. మీకు పేరప్ చేసుకుంటే ఇలా ఉంటుంది. ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు.
అలాగే నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం మేడం. XXL లో చూపిస్తున్నాము. ఇది ఇట్లా అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది మనకి.
ఓకే,
ఇదంతా కూడా చాలా అంటే ఇట్లా సెంటర్ లో వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది అనమాట షుగర్ స్టోన్స్ తో.
మధ్యలో అవుతుంది మొత్తం కూడా లేస్ వర్క్, షుగర్ స్టోన్స్ అయితే వస్తుంది.
ఇలా హ్యాండ్స్ కూడా ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. ఇందులో కలర్స్ కూడా 2 కలర్స్ అవైలబుల్ గా, 3 కలర్స్ ఉన్నాయి madam.
Okay, బ్లాక్ కలర్ ఒకటి, మనకి పింక్ కలర్ ఒకటి అవైలబుల్గా ఉంది.
sorry, 3 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
సో ఈజీగా సింగిల్ కావాలన్నా కూడా మీకు షిప్పింగ్ అయితే ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా కొరియర్ అయితే చేసిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి వై షేప్లో అయితే మీకు పాంపామ్ బాల్స్ అయితే డిజైన్ అయితే వచ్చేసింది. చిన్న చిన్న పాంపామ్ బాల్స్, 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది మీకు పాప్కార్న్ టైప్ క్లాత్ లా ఉంది. సో దీనిలోనే మీకు బ్లాక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది.
ఇది వచ్చేసి Naira cut top madam. Naira cut మనకి ఇది గ్రీన్ కలర్ అయితే, థిక్ గ్రీన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
పింక్ కలర్ వస్తుంది,
పింక్ కలర్ అన్నమాట. ఇంకో ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా నైరా కట్ కాదు మేడం, అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. ఈ అంబ్రిల్లా ప్యాటర్న్ లో ఇక్కత్ ప్యాటర్న్ అయితే డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఆరెంజ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇట్లా 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
స్కై బ్లూ కలర్ అయితే ఉంది.
చూపించేద్దాము.
సో ఇవన్నీ కూడా మీకు ఏది కావాలన్నా కూడా ఓన్లీ 350 రూపీస్ అయితే పడుతుంది, XXL size. So next వచ్చేసి మంచి ఫుల్ లాంగ్ లెంత్ అండి.
Long length cotton fabric madam. ఇది ప్యూర్ కాటన్ అన్నమాట.
లాంగ్ లెంత్, ఫుల్ గేరా,
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తున్నాము. ఇలా వస్తుంది XXL. ఇది సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ అంతా కూడా వర్క్,
ఒక పార్ట్ దగ్గర వర్క్ మాత్రం వర్క్ వస్తుంది అనమాట. ఈ రౌండ్ నెక్ కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
కిందంతా ప్లెయిన్.
అలాగే ఈ సింగిల్ టాప్స్ అన్ని కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను.
సో నెక్స్ట్ వచ్చేసి మంచి సంపంగి గ్రీన్ టైప్ లో అయితే ఉంది. యోపాట్ అంతా కూడా మీకు రియల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్ తోటి. 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. మీకు ఇలా సెంటర్ కట్ అయితే వస్తుందండి. మీకు నడిచేటప్పుడు కూడా చాలా బాగుంటుంది.
హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్సే వస్తాయి మేడం. ఇంకోటి వచ్చేసి ఇది బ్లాక్ కలర్ వస్తుంది, లోపల లైనింగ్ తో ప్రొవైడ్ చేస్తారనమాట. ఇట్లా అయితే వస్తుంది.
ఓకే, ఇది కూడా అదే ప్రైస్ 350లో.
సేమ్ మేడం, అంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి కదా, అన్ని ఆఫర్లు అయితే పెట్టేశామన్నమాట. ఈ బ్లాక్ కలర్ అయితే వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి green colour, అరిటాకు గ్రీన్,
Green colour madam. దీని హ్యాండ్స్ వచ్చేసి లోపల వస్తాయి అన్నమాట. హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్ లోపల వస్తాయి. దీనికి ఒక బెనిఫిట్ ఏంటంటే ఇట్లా సైజ్ చేసుకోవచ్చు, వెస్ట్రన్ టైప్ ఇట్లా చేసుకోవచ్చు అనమాట.
వెస్టర్న్ టైప్ లో.
సింగిల్ కలరే ఉంది ఇది కూడా.
ఓకే,
ఇది కూడా western top madam, maroon colour అయితే వస్తుంది. ఇట్లా మెరూన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్ వస్తుంది.
Semi collar neck, hip belt వస్తుంది.
ఈ యొక్క పార్ట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది.
సో నెక్స్ట్ మీకు వెస్ట్రన్ టైప్లోనే కాలర్ నెక్ వస్తుందండి.
ఇవన్నీ కూడా XXL సైజులోనే చూపిస్తున్నాం మేడం.
XXL లో వెస్ట్రన్స్ కూడా మీకు ఓన్లీ 350 రూపీసే పడుతుంది.
XXL వస్తుంది.
ఇదంతా కూడా క్రష్ టైప్లో వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి pink colour.
Pink colour umbrella top వస్తుంది మేడం. XXL సైజే వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి లోపల అయితే వస్తాయి అనమాట.
సో నెక్స్ట్ వన్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ టైప్లో అయితే వస్తుంది, ప్లెయిన్ విత్ సిల్వర్ కాంబినేషన్.
ఈ అసలు మనకు పడని రేట్లు కూడా మనం సింగిల్ పీసెస్ ఇస్తున్నాం మేడం ఆఫర్స్ కోసం అయితే.
ఇవైతే మీకు 350 మనం సేల్ చేసి.
ఇదైతే అసలు 650 రూపీస్ మనం ఇంతకు ముందు పెట్టున్నాం అనమాట. ఇది అంటే మన కొనుగోలు రేటు కంటే కూడా తక్కువ ఇస్తున్నాం అనమాట ఆఫర్స్ కోసం.
అవును. సో నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ లాంగ్ ఫ్రాక్ కూడా మీకు అదే ప్రైస్లో ఇచ్చేస్తున్నారు, 350 రూపీస్ ఓన్లీ.
ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. 350 రూపీస్కే వస్తుంది. ఇది కూడా మన కుట్టుగోలు రేటే ఉంటుంది మేడం ఆల్రెడీ 350 500 దాకా. ఆ లెక్కనే మనకి ఫ్రాక్సే వచ్చేస్తున్నాయి అనమాట. మంచి ఆఫర్స్ అయితే చూపించాము ఈ రోజు అంతా కూడా. XXL size, XL size అన్నీ చూపించాము. వీడియో అయితే కంప్లీట్గా యూస్ చేసుకోండి. ఆన్లైన్లో అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. యూట్యూబ్లో చూసేసేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉందా లేదా అనేది చెప్తామన్నమాట. అలా ఫోన్పే చేసేసి ఆన్లైన్ చేసేసి తీసుకోవచ్చు. రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు మేడం, అది పక్కా అనమాట. మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకునే తీసుకోండి. రిటర్న్ అయితే ఉండదు, రిటర్న్ అయితే ఉండదు అనమాట.
ఎందుకంటే సైజెస్ అవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని కనుక్కోండి బుకింగ్ చేసేటప్పుడే.
ఇంకో మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.